Hello friends, welcome back to cooking easily. రోజులానే ఈరోజు కూడా మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేను ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన carrot rice రెసిపీని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా క్విక్గా అయిపోతుంది. టైం లేనప్పుడు ఇలా చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. నేను ఇక్కడ ఆయిల్తోనే చేస్తున్నాను. ముందుగా రైస్ని ఉడికించి ఇలా పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్లోకి షాజీరా వేసుకోవాలి. అందులోనే కొంచెం అనాస పువ్వు, దాల్చిన చెక్క వేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకొని అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇందులోనే జీడిపప్పు వేసుకోండి. ఒక నాలుగైదు ఇలా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. అన్నీ బాగా ఫ్రై అయ్యేలాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు ఇలా చిన్న ముక్కలుగా క్యారెట్ని కట్ చేసుకొని వేసుకోండి. మనకి తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటాయి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే పర్లేదు. ఇవి కొంచెం మెత్తబడ్డాక ఇందులోనే మనం తురిమిన క్యారెట్లని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక నాలుగు క్యారెట్లని తురిమి పెట్టుకున్నానండి. ఇది నేను తీసుకున్న రైస్కి సరిపోతుంది. ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్తో చేస్తున్నాను. మీరు తీసుకున్న రైస్ని బట్టి క్యారెట్లను తీసుకోవచ్చు. ఈ క్యారెట్ అనేది కాస్తంత మగ్గనివ్వాలండి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం మిరియాల పొడి, అలాగే కొంచెం హోమ్ మేడ్ గరం మసాలా పొడి వేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ అండ్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలాల్లో ఈ క్యారెట్ అనేది కాస్తంత ఉడికించుకోండి. కొంచెం ఫ్రై అవ్వనిస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఫ్లేవర్ కూడా చేంజ్ అవుతుంది. అలా ఫ్లేవర్ చేంజ్ అయ్యాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని ఇందులోకి వేసుకోండి. ఇలా వేసుకున్న రైస్ అనేది క్యారెట్లోకి బాగా కలిసేలాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచారంటే మనకి టేస్టీ టేస్టీగా carrot rice అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవచ్చు. అంతే, ఎంతో easy and tasty carrot rice ready. మీ పిల్లల లంచ్ బాక్స్లో కానీ మీ హస్బెండ్ లంచ్ బాక్స్లో కానీ ఈ విధంగా చేసి పెట్టారంటే బాక్స్ ఖాళీగా వచ్చేస్తుంది. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. దీన్ని పెరుగుతో తింటే కనుక సూపర్ ఉంటుందండి టేస్ట్. తప్పక ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.